మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ఎన్ఆర్ఐ సోషల్ యాక్టివిస్ట్ యష్ గారు. వారితో మాట్లాడదాం మనం. చాలా రోజుల తర్వాత మనం టీవీకి అందుబాటులోకి వచ్చారు వారు. యష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
యష్ గారు, ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వం సమయంలో మీరు ఎన్నో ఆందోళనలు చేశారు, సోషల్ మీడియా వేదికగా ఎన్నో కౌంటర్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది. రాష్ట్రాన్ని ఏ విధంగా విధ్వంసం జరిగింది, ఏ ఏ రంగాలు కుదేలైపోయాయి, దేన్ని ఎట్లా బాగు చేసుకోవాలి, దీనికి కారణం ఎవరు, ఇదంతా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వీడియోలు చేశారు. గత ప్రభుత్వం మీ మీద కక్ష కూడా కట్టింది.
అవును,
ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎట్లా అనిపిస్తుంది?
ఉగ్రవాది పరిపాలన పోయి ప్రజా పరిపాలన వచ్చింది కదా, సో సంతోషంగా ఉంది తప్పకుండా. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అన్యాయాలు, అవినీతి మాత్రమే ప్రస్తావించే వాళ్ళం ఎప్పుడు కూడా. ఇక్కడ పర్సనల్గా టార్గెట్ చేసిన దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మమ్మల్ని పర్సనల్గా తీసుకొని మా మీద కక్ష సాధింపు చర్యలు, మా మీద దాడులు, మా మీద కేసులు పెట్టడము, మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేసి బొక్కబార్ల పట్టడాన్ని మేము అనుకుంటాం. దానిలో మేము సక్సెస్ అయ్యాం ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలని ప్రజలకు వివరించే ప్రయత్నంలో భాగంగా ఎలక్షన్లో మేము చేసిన క్యాంపెయిన్ ఏ రకంగా అయితే వైసీపీ ఓట్ బ్యాంక్ టార్గెట్ చేసుకొని వాస్తవాలు వివరించే ప్రయత్నం చేశాము, తద్వారా జగన్మోహన్ రెడ్డికి వైసీపీ వాళ్ళే ఓట్లు వేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకున్నారో మనం అందరం చూసాము. దానిలో మేము సక్సెస్ అయ్యాము. దానిలో ఎన్ఆర్ఐల పాత్ర చాలా కీలకమైన పాత్ర. ఎన్ఆర్ఐలు అందరం కూడా మేము వచ్చి మేము చేసిన కృషికి, మేము పడ్డ కష్టానికి, మాకు దక్కిన ఫలితానికి మేము అందరం చాలా సంతృప్తిగా ఆనందంగా ఉన్నాం. ఈరోజు ప్రజా పరిపాలన ఉంది. రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుందని నమ్మకం ఉంది.
ఓకే యష్ గారు, కరెక్ట్గా ఏ పాయింట్ దగ్గర మీరు వైసీపీకి టార్గెట్ అయ్యారు, జగన్ గారికి టార్గెట్ అయ్యారు?
మాచర్ల నియోజకవర్గంలో మాచర్ల ఇష్యూలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులు మాచర్ల డిగ్రీ కాలేజీలో అమ్మాయిల్ని బలవంతంగా అనుభవిస్తున్నారు, బలవంతంగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మా దగ్గరకు ఒక ఇష్యూ వచ్చింది. దాన్ని మేము కేటగారికల్గా చూసుకున్నాం, విజువలైజ్ చేసాము, అప్రోచ్ అయ్యాం పేరెంట్స్ని. నిజమని తెలిసిన తర్వాత నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఇట్లా మాచర్ల డిగ్రీ కాలేజీలో ఉన్న అమ్మాయిల్ని బలవంతంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులు అనుభవిస్తున్నారు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని తెలిసింది మాకు అని చెప్పి ఎవిడెన్సెస్ సహా బయట పెట్టేసరికి ప్రభుత్వంలో కుదుపు వచ్చింది. అంటే డిగ్రీ కాలేజ్ అమ్మాయిలు బలవంతంగా వేధించడము, వాళ్ళని ఖచ్చితంగా బ్లాక్మెయిల్ చేయటము అంటే not a good not a good idea. So అక్కడ లోకల్ ఛానల్స్ అందరూ కూడా వేసుకోవడం జరిగింది. అక్కడ ఇది అయింది కూడా సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అనుకుంటా. ప్రభుత్వంలోకి రాగానే, వాళ్ళు ప్రభుత్వంలోకి రాగానే ఫస్ట్ ఒక కేసు మన మీద పెట్టారు.
అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే
మాచర్లలో ఫస్ట్ కేసు పెట్టడం జరిగింది. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణ మనుషులు మా ఇంటి మీద దాడి చేయటము, మా తల్లిదండ్రుల మీద దాడి చేయటము, మా తమ్ముడిని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేయటము, దానిలో సజ్జల బాల సజ్జల రామకృష్ణారెడ్డి హస్తం ఉండటము, ఆయన పర్సనల్గా తీసుకొని రామకృష్ణ మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హెల్ప్ చేయటము, అక్కడ ఫోకస్ అవ్వటము, తద్వారా మమ్మల్ని ఫోకస్ పెట్టము.
అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు?
నేను యుఎస్లో ఉన్నాను.
యుఎస్లో ఉన్నారు అప్పుడు.
సరే, కేసు ఫస్ట్ కేసు కదా, కొద్దిగా భయం అనిపించింది. దాన్ని రెండో కేసు పెట్టేసి సరే జగన్మోహన్ రెడ్డి అని తేల్చుకుందాం అని చెప్పి తాడోపేడు అనుకున్నాం. కేసు పెట్టకపోయిన ఉంటే మేము ఇంత అగ్రెసివ్ ఉండేవాళ్ళం కాదు.
ఓకే
మా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని రాష్ట్ర ప్రజలు పరిచయం చేసి ఉండేవాడు కాదు. నన్ను పరిచయం చేసింది జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి.
ఓకే మరింత అగ్రెసివ్గా ముందుకెళ్ళారు ఆ ఘటన తర్వాత.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కెలికిఫైయింగ్ చేశాడో అప్పుడు మేము కూడా తెలుసుకుందాం అనుకున్నాం.
<laughs>
తప్పకుండా
ఇక అప్పటి నుంచి వరుసగా ఏ ఇష్యూస్ మీద మీ పోరాటం చేశారు ప్రభుత్వం మీద?
ప్రతి ఇష్యూ మీద, ఇది అది అని కాదు, ప్రతి ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి ఏదైతే తప్పులు చేస్తున్నాడో ప్రతి ఇష్యూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి చూపించే ప్రయత్నం చేశాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Sakshi T V, T V nine, N T V మూడు ఛానళ్ళు తప్ప మిగతా ఏ ఛానల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేది కాదు. ఈ మూడు ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి భజన చేసే ఛానళ్ళే. జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేసినా, ఎంత అన్యాయం చేసినా, ఆఖరికి ఐదేళ్ల బాలిక మీద రేప్ చేసి వైసీపీ వాళ్ళు చంపేసినా సరే అవి చూపించేవాళ్ళు కాదు. అది మేము వీడియోల ద్వారా అన్ని ప్రూఫ్లతో సహా గ్యాదరించి మేము ఒక కరెక్ట్గా టూ మినిట్స్ వీడియో చేసి ప్రజలందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేశాం. తద్వారా వైసీపీ వాళ్ళందరూ మన మీద గట్టి ఫోకస్ పెట్టేవాళ్ళు. నేను రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అకృత్యాల మీద చేసిన వీడియోలలో ఒక్క వీడియో మీద కూడా నా మీద కేసు పెట్టలా. ఆ వీడియోలలో నేను జగన్మోహన్ రెడ్డిని పిచ్చోడు అన్నానని, లేదా పిచ్చి తుగ్లక్ అన్నానని, లేదా ఉన్మాది అన్నానని, లేదా రాజకీయ ఉగ్రవాది అన్నానని అట్లాంటి వాటి మీద కేసులు పెట్టారు తప్పితే నేను మాట్లాడిన కంటెంట్ తప్పు అని ఎక్కడా కూడా వైసీపీ వాళ్ళు కండెమ్ చేసే ప్రయత్నం లేదు.
ఓకే, ఆ ఇష్యూ మీద మాట్లాడట్లా, ముఖ్యమంత్రి గారిని తిట్టారనో లేకపోతే ఇంకోటి.
ఎప్పుడు ఆ ఇష్యూ మీద మాట్లాడరు అంతే. వైసీపీ వాళ్ళలో ఒక దరిద్రం ఏంటంటేనండి, వాళ్ళ సబ్జెక్ట్ మీద మాట్లాడే దమ్ము వాళ్ళకి లేదు. మనం ఏమైనా సబ్జెక్ట్తో మాట్లాడామంటే వాళ్ళు బూతులతో విరుచుకుపడతారు, వాళ్ళు మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిడుతూ విరుచుకుపడతారు. కానీ వైసీపీ వాడు మన సబ్జెక్ట్ మాట్లాడితే సబ్జెక్ట్తో కన్ఫైన్ చేసి సబ్జెక్ట్తో డిబేట్ చేసే దమ్ము వైసీపీలో ఎవ్వరికీ లేదు.
చాలా మంది వైసీపీ కార్యకర్తలు కూడా మీరు యుఎస్లో ఉండి వీడియోలు చేస్తుంటే రారా దమ్ముంటే ఇక్కడ ఆంధ్రాకి వచ్చి మాట్లాడరా, జగన్ జగ జగన్ మీద మీరు అక్కడ వీడియోలు చేయటం కాదు ఇక్కడికి రారా అని చెప్పి మిమ్మల్ని అంత సీరియస్గా కౌంటర్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి కదా.
వచ్చా కదా వచ్చాం కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చాము. నేను రాగానే అరెస్ట్ చేశాడు, టచ్ కూడా చేయలేకపోయాడు. అప్పటికే రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు, ఆ దేవినేని ఉమా గారిని కొట్టారు, పట్టాభి గారిని మ్యాన్ హ్యాండిల్ చేశారు, అందరినీ మ్యాన్ హ్యాండిల్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అందరినీ మ్యాన్ హ్యాండిల్ చేశారు వాళ్ళు. నేను వచ్చాను, అరెస్ట్ చేశాడు. అరెస్ట్ చేసినమ్మటే మళ్ళీ తీసుకెళ్లి ముద్దుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు. దాంతో నాలుగైదు పోలీస్ స్టేషన్లు, ఏడు పోలీస్ స్టేషన్లు తిప్పినట్టున్నారు. తిరిగాము, ఫార్టీ వన్ నోటీసులు తీసుకున్నాం, కోర్టులో ఛాలెంజ్ చేసాము. పాస్పోర్ట్ లాక్కుంటే పాస్పోర్ట్ కూడా లాక్కున్నాను, కోర్టులో వేస్తే పిలిచి కోర్టు ముట్టికాయలు వేసింది డీజీని కూడా. అప్పుడు డీజీని లుక్అవుట్ నోటీస్ ఇచ్చారని చెప్పి కోర్టులో మళ్ళీ రిట్ వేసాము. లుక్అవుట్ నోటీస్ ఎందుకు ఇష్యూ చేశారని చెప్పి కోర్టు అడిగితే ఏదో పిచ్చి సమాధానం చెప్పారు. దాన్ని కూడా లుక్అవుట్ నోటీస్ కూడా క్వాష్ చేసింది.
ఓకే
అంటే న్యాయ పోరాటంలో చేయటంలో మా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మాకు అనుకూలంగా మాకు అండగా నిలబడింది. మేము న్యాయ పోరాటం చేశాము. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలని ప్రజలకు వివరించే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాం.
ఓకే, మీరు ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు తెలుసా అరెస్ట్ జరగబోతుందని?
తెలియదు, తెలియదు,
ఊహించి తెలీదు. అంటే మీరు ఎప్పుడు వస్తున్నారు ఏంటి ఒక గంట కనిపెట్టుకుని ఉన్నారంటారా?
ఎవ్వరికి తెలియదు నేను వస్తున్నట్టు కూడా. నేను టికెట్ బుక్ చేసుకున్నామంటే ఎయిర్పోర్ట్కి ఫ్రీక్వెంట్గా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది కదా, అంత ఎంతమంది ప్యాసింజర్స్ వస్తున్నారు, ప్యాసింజర్స్ ఇన్ఫర్మేషన్ ఏంటని తెలుస్తుంటుంది కదా. సో మేబీ అట్లా ఏమన్నా వాళ్ళ మనుషులు ఎవరో ఉండి తెలుసుకొని లుక్అవుట్ నోటీస్ ఇష్యూ చేశారని ఒక అనుమానం మాకు.
ఓకే. తర్వాత అనేక విషయాల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏ క్షణమైనా, ఎందుకంటే మాచర్ల విషయంలో ఇంటి మీద కూడా పోయి గొడవ చేసిన పరిస్థితి ఉంది కాబట్టి ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా థ్రెట్ ఉంటుంది, మనం భయపడే పరిస్థితి ఉంటుంది అని ఆలోచించారా?
I was prepared for it. Jaganmohan Reddy mind set ఏంటో నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి పలానా మనిషిని చంపేయాలి అనుకున్నానంటే చంపేస్తాడు, హుక్కర్ కుక్. జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద సైకో. సొంత బాబాయ్నే వదలలేదండి, సొంత చెల్లినే వదలలేదు, సొంత తల్లిని కూడా లేపేద్దాం అనుకుంటే తెలుసుకొని పారిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఇంత అరాచకం,
ఒక్క నిమిషం మళ్ళీ చెప్పండి. సొంత తల్లిని
సొంత తల్లిని కూడా చంపేద్దాం అనుకున్నాడేమో, అందుకనే ఎలక్షన్ టైం విజయం గారిని, అందుకనే ఆమె వెళ్ళి పారిపోయి ఎలక్షన్ టైంలో అమెరికాలో కూర్చున్నారు కదా.
విజయమ్మ గారిని అమెరికాకి వెళ్ళారు అంటే ఇక్కడ ఉంటే కొడుకు కూతురు ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేయాలో తల పట్టుకోలేక వెళ్ళారని చెప్పి ఒక వాదన వాళ్ళది, వాళ్ళు చెప్పుకునేది.
అట్లా ఎందుకు అట్లెందుకు అనుకుంటున్నారు మీరు? లాస్ట్ ఎలక్షన్ బాబాయ్ని చంపేశాడు, ఈ ఎలక్షన్ తల్లిని అడ్డం పెట్టుకుని చేద్దాం అనుకున్నాడు, తల్లి ముందుగానే గ్రహించి అమెరికా వెళ్ళిపోయిందేమో. ఒకవేళ మీరు అన్న వాదనే కరెక్టే అనుకోండి, ఇటు ఇటు కొడుకు ఇటు కూతురుకు అని. మరి అమెరికా వెళ్ళి కూడా కూతురికే సపోర్ట్ చేసింది కదా, జగన్కి ఓటు వేద్దామా మీరు షర్మిలకు ఓటేయండి అని చెప్పింది కదా ఆవిడ.
అది జగన్ కనలేదు, అది షర్మి షర్మిలకు ఒకటి
What షర్మిలకు ఓటేయండి అంటే జగన్ ఓటైనా ఓటేయద్దని అదే అర్థం కదా.
ఆబ్వియస్లీ అదే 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 పేర్లు ప్రస్తావించలేదు అంటున్నారు.
That's how it is. పేరు ప్రస్తావించింది ఆమె, షర్మిలమ్మకు ఓటేయండి, షర్మిలమ్మ పార్టీని మీరు ఆదరించండి అని చెప్పింది. అంటే Jaganmohan రెడ్డికి ఓటేయద్దు అనేది అర్థం కదా.
Sharmila
That's how it is, right?
yes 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 correct. అయితే తల్లికి ప్రాణభయం ఉందంటారు మరి.
ఖచ్చితంగా తల్లి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు ఉండదు? తల్లి ఎప్పుడు కలిసినా పబ్లిక్ లోనే కలుస్తుంది తల్లి జగన్మోహన్ రెడ్డిని. పర్సనల్గా ఎప్పుడు కలవట్లా, ఎందుకంటే ఆమె కూడా క్లారిటీ ఉంది. ఎందుకంటే బాబాయ్ వేసేసాడు, రేపు నన్ను రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్కైనా సరే మళ్ళీ శవ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి శవాలు ఎక్కడ ఉంటే అక్కడ ప్రత్యక్షం అయిపోతాడు. శవ రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. ఇప్పుడు శవ రాజకీయాలు దొరకట్లేదు కాబట్టి ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని ఉడ్లవరేలు ఇంజనీరింగ్ కాలేజ్ అడ్డు పెట్టుకొని నీచమైన రాజకీయం చేస్తున్నాడు. జత్వానీ కేసుని డైవర్ట్ చేయడానికి ఉడ్లవల్లేరుని తీసుకొచ్చాడు. ఉడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు ఉన్నాయని చెప్పి నలుగురు మధ్యలో జరిగిన సంభాషణ తీసుకొచ్చి దాని పేరుని కిట్టు తీసుకొచ్చి దాన్ని బయటికి పెట్టి దాన్ని ఏదో రచ్చ చేయాలని ప్రయత్నం చేశాడు. మంత్రి లోకేష్ గారు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరారు, ఒక్క కెమెరా చూపించు లేదా ఒక వీడియో చూపించు బయటకు వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు.
ఓకే.
తోక ముడిచి పక్కకి వెళ్ళిపోయారు. విష ప్రచారం చేయటంలో, శవ రాజకీయాలు చేయడంతో, ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడంతో జగన్మోహన్ రెడ్డి దిట్ట. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. అందుకే రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నాయకుడుగా కూడా పనికిరావురా బాబు, నువ్వు నువ్వు పదకొండు సీట్లతో మూల కూర్చొని మూల కూర్చోబెట్టారు. అది పరిస్థితి.
అంటే ఈ వ్యవహారాలను కూడా రాష్ట్రాన్ని డ్యామేజ్ చేయాలనా, అంటే జాతీయ స్థాయిలో రాష్ట్రానికి చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో, అంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇవన్నీ చేస్తున్నారు అనిపిస్తుందా?
జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఉన్న కార్యకర్తల నాయకులు మనస్తత్వాలు ఎలాంటివి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మంచిగా ఉంటే చూసి ఓర్చుకోలేరు, సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోవాలని కోరుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొట్టమొదటి స్థానంలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది అంటే చూసి ఓర్చుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి క్యాడర్ ఉంటుంది. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది సృష్టించే ప్రయత్నం చేయాలనే ఒక నీచమైన కుట్రలో భాగంగానే వడ్లవల్లేరు కానీ, అన్నా క్యాంటీన్ కానీ, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో ఫుడ్ పాయిజన్లు కానీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కుట్రతో చేస్తున్న కార్యక్రమాలని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.